srikrishna పరబ్రహ్మణే నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. శ్రీ గణేశాయ నమః. ప్రియాత్మ బంధువులారా, నిత్య జీవితంలో Bhagavad Gita 466వ భాగం 17వ అధ్యాయం శ్రద్ధాత్రయ విభాగ యోగం. నిన్నటి ఎపిసోడ్లో సాత్విక దానాన్ని గురించి స్వామి మనకి చెప్పారు. ఈ ఎపిసోడ్లో రాజస దానాన్ని గురించి మనకి దాని లక్షణాల గురించి చెప్పబోతున్నారు స్వామి. ఏమంటున్నారు 21వ శ్లోకంలో? ఎత్తు ప్రత్యుపకారార్థం ఫలముద్దిశ్య వా పునః ధీయతే చ పరిక్లిష్టం తద్దానం రాజసంస్మృతం అంటున్నారు స్వామి. అయ్యా అర్జున, ప్రత్యుపకారం పొందాలన్న ఉద్దేశంతో కానీ, ఫలాపేక్షతో కానీ, మనసులో బాధపడుతూ కానీ చేసేటువంటి దానం రాజసిక దానం అనబడుతుంది. ఎత్తు ప్రత్యుపకారార్థం అంటే ఇప్పుడు మనం ఈ దానం చేస్తే వీళ్ళు మరలా మనకి తిరిగి దానం చేస్తారు అన్నటువంటి భావన ఎత్తు ప్రత్యుపకారార్థం అంటే. వివాహాల్లో మనం చూస్తుంటాం, 1000 రూపాయలు ఇప్పుడు చదివిస్తే 1116 రేపు మనవాడున్నాడు కదా తొందరలో, రేపు జూన్లో వాళ్ళు చదివిస్తారులే అంటూ వింటుంటాం మనం. ఇలాంటివి వివాహాల్లో చదివింపులు ఈ ధోరణి కనపడుతూ ఉంటుందన్నమాట. అలాగే ఇప్పుడు దానం చేస్తే ఎప్పుడైనా వాళ్ళు మనకి తిరిగి సహాయం చేస్తారు అని కానీ, లేక ఆ దానానికి ప్రతిగా ఏదైనా ఫలితాన్ని ఆశించి కానీ, ఇప్పుడు నేను చేసే దానానికి ప్రతిఫలంగా ఇతను ఈ సహాయం వేరే సహాయం చేస్తాడు ఆశించి కానీ, అటువంటి ఆశలు అటువంటి కోరికలు మనసులో పెట్టుకుని చేసే దానాన్ని రాజస దానం అని అంటారు. ఇంకా ఇవ్వక తప్పదు, ఇవ్వకపోతే నాకు కష్టాలు వస్తాయి, నాపై అతని వాళ్ళ కోపాలు వస్తాయి అనుకుంటూ విధి లేకుండా తప్పనిసరి పరిస్థితుల్లో ఇక చేసేటువంటి దానం కూడాను రాజసిక దానం కిందకే వస్తుంది. మామూలుగా బయట చూసేదానికి సాత్విక దానానికి రాజసిక దానానికి క్రియలో భేదం కనబడుతూ ఉన్నా కూడాను భావంలో రాత్రికి పగటికి ఉన్నంత భేదం ఉంటుంది సాత్విక దానానికి రాజసిక దానానికి.
సాత్విక దానం ఫలాపేక్ష రహితంగా కర్తవ్య దృష్టితో చేయబడుతుంది. ఈ రాజస దానం ఉంది చూశారు, ఇది దానికి విరుద్ధంగా ప్రత్యుపకారం కోరి ఫలాసక్తి పెట్టుకుని బయలుదేరుతుందన్నమాట. ఇది ఈ రెండిటి మధ్య ఉన్నటువంటి ప్రగాఢమైనటువంటి వ్యత్యాసం అన్నమాట. ఒకడేమో ధనలాభం కొరకు దానం చేస్తాడు, మరొకడు అష్టైశ్వర్యాల కోసం దానం చేస్తాడు, వేరొకడు కేసులో గెలవాలని, ఎలక్షన్లో గెలవాలని దానం చేస్తాడు. ఇంకా ఒరే పీడకలలు వస్తున్నాయి, ఈ పీడకల నివృత్తి కావాలంటే ఫలానా ఎవరో చెప్తారనమాట, యూట్యూబ్లో ఇప్పుడు ఎక్కువైపోయి ఉన్నారు కదా ఇలాంటివి, కాబట్టి ఈ పీడకలు వస్తే నువ్వు ఇది దానం చేయని చెప్పారు, కాబట్టి ఈ కళ దోషం నివృత్తి చేసుకోవడం కోసం నేను ఈ దానం చేస్తున్నానని చేస్తుంటాడనమాట. ఇవన్నీ కూడాను రాజస దానాల కిందకే వస్తాయి. ఇంతకుముందు ఎవరితోనైనా ఉపకారం పొందుంటే దాన్ని తీర్చుకునే కోసం కూడా దానం చేస్తాడనమాట. అయ్యో వాడు నాకు ఇది చేస్తున్నాడు గతంలో, కాబట్టి దాని ప్రతిఫలం తీర్చుకోవాలన్నటువంటి భావన కూడా ఆ మోటోతో కూడాను దానం చేస్తుంటారు. అది కూడాను రాజస దానం కిందకే వస్తుంది అంటున్నారు స్వామి అన్నమాట. ఇంకా అసలు చెప్పాలంటే ఎవరితోనైనా ఏదైనా పని చేయించుకోవాలని, పని జరిపించుకోవాలని, సహాయం చేయించుకోవాలని ఆశతో చేసేటువంటి దానం అసలు దానమే కాదు. అది లంచమో లేక బహుమానమో అవుతుంది. ఒక విధంగా వాడికి లంచం ఇవ్వడం కానీ లేదంటే బహుమానంగా ఇవ్వడం కానీ అవుతుందే కానీ దానం కిందకి రాదు. ఎందుకంటే వాడి వైపు నీ మనసు ఏముంది, ఏదో పని జరిపించుకోవాలని, ఏదో వాడి వల్ల సహాయం కావాలన్నటువంటి మోటో లోపల పెట్టుకుంటే అది దానమే కాదన్నమాట. కాబట్టి మనసులో కష్టపడుతూ ప్రీతి లేకుండా ఇంక తప్పదురా నాయనా, వీళ్ళు ఇవ్వకపోతే ఏం ఇబ్బందులు వస్తాయో అన్నటువంటి ఆ భావంతో ఇచ్చే దానం కూడాను రాజస దానమే. ఇంత ఇచ్చినా కూడా అసలు నేను ఇస్తున్నానే ఇంత 1000 రూపాయలు, అసలు నా కోరిక నెరవేరుతుందో లేదో, ఎందుకబ్బా ఇంత ఇస్తున్నానే అని సంశయిస్తూ చేసే దానాన్ని పరిక్లిష్టం అనే రాజస దానం ఇక్కడ వాడాడనమాట. ఏంది? ధీయతే చ పరిక్లిష్టం అన్నాడు శ్లోకంలో. పరిక్లిష్టం అంటే ఏంటంటే ఏదో ఇచ్చేస్తున్నాను, మరి ఈ ఇచ్చిన ఈ దానం వల్ల నా కోరిక నెరవేరుతుందో లేదో అనే సంశయంతో, ఇతను నాకు సహాయం చేస్తాడో లేదో, ఇతని వల్ల ప్రతిఫలం నాకు దొరుకుతుందో లేదో అన్నటువంటి సంశయంతో చేసే దానం ఏదైతే ఉంటుందో దాన్ని పరిక్లిష్టం అనేటువంటి పదం ఇక్కడ వాడబడింది అనమాట. పరిక్లిష్టం అనే పేరుతో ఉన్నటువంటి రాజస దానం అనమాట. ఇంకా ఇంకా ఏంటంటే అయ్యో ఎందుకు ఇచ్చాను ఇంత, కొద్దిగా ఇచ్చుంటే సరిపోయింది, 1000 రూపాయలు ఎందుకబ్బా, 500 ఇచ్చుంటే సరిపోయిండేది కదా అనే అంగలార్చేటువంటి ఆ దానం కూడాను పరిక్లిష్ట దానం కిందకే వస్తుంది. అంటే పరిక్లిష్ట దానం అంటే రాజస దానం కిందకే వస్తుందన్నమాట. రామానుజాచార్యులు చెప్తారు తమ భాష్యంలో, అపవిత్ర ద్రవ్యాన్ని దానం చేయడం అంటే కూడాను. అంటే అపవిత్ర ద్రవ్యం అంటే ఏంటి? అపవిత్ర ద్రవ్యం అంటే జూదంలోనో, దొంగతనంలోనో, బ్లాక్ మార్కెట్లోనో, లంచంతోనో సంపాదించిన ధనాన్ని చాలామంది వెంకటేశ్వర స్వామి హుండీలో లక్ష లక్షలు అనానిమస్ పేరు లేకుండా వేసేసి వెళ్తూ ఉంటారు, బంగారులు అవన్నీ కూడాను. ఎలాగంటే వాళ్ళు అపవిత్ర ద్రవ్యం అన్నమాట అదంతా కూడాను. అక్రమ పద్ధతుల్లో సంపాదించిన ద్రవ్యాన్ని ఒక 10 లక్షలు వస్తే 1 లక్ష రూపాయలు దేవుడికి లంచంగా వేస్తూ ఉంటారన్నమాట. ఇటువంటి ఆ విధంగా చేసేటువంటి అపవిత్ర దానంతో చేసేటువంటి దానం ఉంది చూశారు, అది పూర్తిగా రాజస దానం కిందకే వస్తుందయ్యా అంటున్నాడు స్వామి అన్నమాట. పాతకాలంలో అయితే పాపము డబ్బు రావాలంటే చాలా కష్టంగా ఉండే జనాలకి, దానం అంటే అప్పుడు చాలా కొంచెం టఫ్ మ్యాటర్ అన్నమాట సమాజంలో. ఇప్పుడేమో డబ్బు బాగా విపరీతంగా ఉంది, కానీ గమనిస్తున్నది కూడా ఏంటంటే ఆశ్రమాల్లో వీటిల్లో మా వద్ద డబ్బు ఉందయ్యా, మీరు ఏదైనా మంచి పనులు చేస్తామంటే ఇదిగో అని ముందుకు వస్తున్నారనమాట. ఇప్పుడిప్పుడే సమాజంలో ఈ సాత్విక దానం వస్తూ సమాజంలో చాలా మార్పుకి దోహదం చేస్తుందన్నమాట. ఇంతకీ ఈ శ్లోకంలో స్వామి ఏం చెప్తున్నాడు? ప్రత్యుపకారాన్ని ఆశించి కానీ, ప్రతిఫలాపేక్షతో కానీ, ఒత్తిడికి లోనై కానీ, బాధపడుతూ కానీ చేసేటువంటి దానం రాజసిక దానము. అటువంటి రాజసిక దానం వల్ల ఎటువంటి ఫలితము ఉండదు అన్నటువంటి భావాన్ని మనం అర్థం చేసుకోవాలని స్వామి 21వ శ్లోకంలో రాజసిక దానాన్ని గురించి మనకి వివరంగా చెప్పారు. రేపటి ఎపిసోడ్లో మరొక అంశంతో మీ ముందుంటాను. అంతవరకు సెలవు. సర్వం srikrishna.